Om Namo Venkatesaya. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో తిరుమల శ్రీవారి ఆలయంలో జూలై నెలలో ప్రత్యేక పర్వదినాల గురించి తెలియచేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా జూలై 2వ తేదీ మతత్రయ ఏకాదశి, అలాగే జూలై 4వ తేదీ మాస శివరాత్రి, ఇంకా జూలై 11వ తేదీన మరీచి మహర్షి వర్ష తిరు నక్షత్రం, అలాగే జూలై 15వ తేదీ శ్రీ పెరియాల్వార్ సాత్తుమొర, అలాగే జూలై 16వ తేదీ తిరుమల శ్రీవారి ఆనివార ఆస్థానం, తిరుమల శ్రీవారికి పుష్ప పల్లకి సేవ, అలాగే జూలై 17వ తేదీన తొలి ఏకాదశి, శయన ఏకాదశి, చాతుర్మాస్య వ్రతారంభం, ఇంకా జూలై 21వ తేదీన గురు పూర్ణిమ, ఆషాఢ పూర్ణిమ, ఆల్వందార్ల వర్ష తిరునక్షత్రం, పౌర్ణమి గరుడ సేవ, అలాగే జూలై 22వ తేదీ శ్రీ వికనసాచార్యుల వారి సాత్తుమొర, ఇంకా జూలై 31వ తేదీన సర్వ ఏకాదశి. ఇకపోతే జూలై 16వ తేదీ ఆనివార ఆస్థానాన్ని పురస్కరించుకొని ముందు వచ్చే మంగళవారం రోజున అనగా జూలై 9వ తేదీన తిరుమల శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆల్వార్ తిరుమంజనం అంటే ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తారండి. ఓకే అండి, ఇవి తిరుమల శ్రీవారి ఆలయంలో జూలై నెలలో ప్రత్యేక పర్వదినాలకు సంబంధించి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే జూలై నెలలో ఈ ప్రత్యేక పర్వదినాల్లో తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఈ జూలై నెలకి సంబంధించిన టికెట్స్ ని ఈ మంత్ లో రిలీజ్ చేస్తున్నారు. కావున భక్తులు ఆ తేదీల్లో ఆ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.